అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా తయారవ్వాలని అంటే ఏం చేయాలి? ప్రతి మనిషి తన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. కొంతమందికి అది సాధ్యపడుతుంది, మరి కొంతమందికి సాధ్యపడదు. అలాగే కొంతమంది చాలా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ సమాజంలో కీర్తించబడతారు. మరికొద్దిమంది మరి అంత వ్యక్తిత్వం లేనటువంటి వ్యక్తులుగా సమాజంతో తిరస్కరణకు గురయ్యేటటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ప్రస్తుత సమాజంలో వ్యక్తిత్వం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం లక్ష్య సాధనలో. ఒక మనిషి మంచి వ్యక్తిత్వం కలిగి లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే తనను తాను నియంత్రించుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అంటే తనను తాను కంట్రోల్ చేసుకోగలగాలి, అలాగే తనకి తాను నో చెప్పుకోగలగాలి. ఏ విషయంలో నో చెప్పుకోగలగాలి అని అంటే క్రమశిక్షణ విషయంలో నో చెప్పుకోగలగాలి. మనిషికి కష్టాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి క్రమశిక్షణతో ఉండటం వల్ల కొన్ని కష్టాలు వస్తాయి, ఒకటి క్రమశిక్షణ లేకపోవటం వల్ల కొన్ని కష్టాలు వస్తాయి. ఏ మనిషి అయితే క్రమశిక్షణతో ఉంటూ కష్టపడతాడో ఆ వ్యక్తి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా తయారవుతాడు. ఏ వ్యక్తి అయితే క్రమశిక్షణ లేకుండా కష్టాలను కొని తెచ్చుకుంటాడో ఆ వ్యక్తి లక్ష్యాన్ని చేరుకోలేడు, అలాగే అట్ the same time తన వ్యక్తిత్వాన్ని కూడా చక్కగా నిర్మించుకోలేడు. ఈ నియంత్రణ చాలా అవసరం. మనిషికి కొన్ని విలువలు ఉండాలి, కొన్ని ప్రిన్సిపల్స్ ఉండాలి. ఏ మనిషి అయితే విలువలతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్తాడో, విలువలు అంటే పెద్దల్ని గౌరవించటం, ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడగలగటం. ప్రస్తుత సమాజంలో మనిషికి ఎదుటి వ్యక్తి యొక్క అవసరం లేకుండా ముందుకెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది ఈరోజు సమాజంలో. మనిషికి ఖచ్చితంగా ఇండివిజువాలిటీ ఉండాలి, కాదని ఎవరు అనం కానీ ఒక్క ఇండివిజువాలిటీ ఉంటే మాత్రమే విజయాన్ని సాధించగలుగుతామంటే ప్రస్తుతం అది కష్టసాధ్యమనే చెప్పాలి. కారణం ఏంటంటే అన్నీ కూడా సమూహంగా చేసేటటువంటి పనులే ఎక్కువగా ఉన్నాయి, గ్రూప్గా ఉన్నాయి. వ్యక్తిగా నువ్వు ఎదగటానికి, చక్కగా చదువుకోవటానికి, ఉద్యోగం సంపాదించడానికి లేదా ఒక వ్యాపారం ప్రారంభించడానికి ఇండివిజువాలిటీ ఉపయోగపడినప్పటికీ కూడా ఆ రంగాల్లో రాణించాలి అని అంటే ఖచ్చితంగా సమాజం యొక్క అవసరం, నీతో పనిచేసేటటువంటి వ్యక్తుల యొక్క అవసరం, ఎవరైతే నీ లక్ష్య సాధన కోసం పనిచేస్తున్నారో వాళ్ళతో పని చేయించుకోవాలని అంటే నువ్వు చక్కటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా తయారవ్వాలి. అది నీ పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఎంతగానో ఉపయోగపడేలా ఉండాలి. అంటే అర్థం ఏంటి? చక్కగా కమ్యూనికేట్ చేయగలగటం, మాట్లాడగలగటం, క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని పెంచుకోగలగటం.
ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆచితూచి నిర్ణయం తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలగటం, ఇవన్నీ కూడా చాలా ప్రధానమైనటువంటి అంశాలు. ఇవన్నీ ఎలా వస్తాయనంటే నిన్ను నువ్వు నియంత్రించుకుంటూనే సాధ్యం. నియంత్రించుకోవటం అంటే నీ ఎమోషన్స్ నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. మనిషికి చాలా రకాలైనటువంటి ఎమోషన్స్ ఉంటాయి. ఆ ఎమోషన్స్ని నియంత్రించుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని మనం తెచ్చుకోగలగాలి. ఎప్పుడైతే నీ ఎమోషన్స్ను నియంత్రించుకోగలిగావో సమాజంలో అందరితోనూ ఎలా మెలగాలో నీకు తెలుస్తుంది. ఎక్కడ ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో కూడా తెలుస్తుంది. మనిషి యొక్క గొప్పతనం ఏంటంటే ఏం మాట్లాడాలో తెలియకపోయినా పర్లేదు, కానీ ఏం మాట్లాడకూడదో ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇదే మానవ సంబంధాలని దెబ్బతీయకుండా ఉండేటటువంటి గొప్ప ఆయుధం. అందుకని నిన్ను నువ్వు నియంత్రించుకుంటూ విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడుపుతూ, అది ఆ విలువలు ఎలా ఉండాలి? వృత్తిపరమైనటువంటి విలువలు ఉండాలి, సమాజం పట్ల ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండేటువంటి విలువలు ఉండాలి, అలాగే పెద్దల పట్ల ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా గౌరవించాలి, ఇవన్నీ కూడా మనకు తెలిసి ఉండాలి. ఎప్పుడైతే మనిషి విలువలు తప్పి ఎదగాలని ప్రయత్నం చేస్తాడో ఆ వ్యక్తి డబ్బు అయితే సంపాదించగలుగుతాడేమో కానీ వ్యక్తిత్వాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నీ లక్ష్య సాధన కోసం నిన్ను నువ్వు నియంత్రించుకో. కొన్ని సందర్భాల్లో ఈ పని చేయకూడదు అని నీ మనసు చెప్పినప్పుడు, ఈ పని చేయటం వల్ల నీ వ్యక్తిత్వం దెబ్బతింటదని మనసు చెప్పినప్పుడు ఖచ్చితంగా దాన్ని నియంత్రించుకోగలగాలి. ఆ డిసిప్లిన్ అనేది చాలా అవసరం. ఏదైనా సరే నియంత్రణ లేకుండా ఈ ప్రపంచంలో ఏది కూడా సక్రమంగా వెళ్ళదు, సక్రమంగా జరగదు. నియంత్రణ చాలా అవసరం. నీ మీద నీలో ఉన్నటువంటి ఈగో ఏదైతే ఉందో అహాన్ని మనం ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోగలగాలి, తగ్గించుకోగలగాలి. ఈర్ష్య ద్వేషాలని తగ్గించుకోగలగాలి. ఎప్పుడైతే ఈ అసూయ, ఈర్ష్య, ద్వేషాలు నీలో ఉన్నటువంటి అహాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావో, నియంత్రించుకోగలుగుతావో, లేదా మేనేజ్ చేసుకోగలుగుతావో, అప్పుడే నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా తయారవుతావు. ఎప్పుడైతే చక్కటి వ్యక్తిత్వం తయారైందో నీకంటూ ఒక డిసిప్లిన్ ఉంటుంది. ఆ డిసిప్లిను మనం చాలా సందర్భాలు చెప్పుకున్నాం. మూడు రకాలైనటువంటి డిసిప్లిన్. వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ ఉండాలి నీకు, కుటుంబపరమైనటువంటి క్రమశిక్షణ ఉండాలి, అలాగే సమాజపరమైనటువంటి క్రమశిక్షణ ఉండాలి. ఈ మూడు ఎప్పుడైతే నువ్వు సంపాదించుకోగలిగావో, క్రమశిక్షణ సంపాదించుకోగలిగావో, ఖచ్చితంగా నువ్వు లక్ష్యాన్ని చేరుకోగలుగుతావు. మనిషి యొక్క విజయం వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ విజయం అని అంటే సంపూర్ణమైనటువంటి విజయం. ఎందుకని సంపూర్ణమైన విజయం అంటున్నానంటే, ఒక్క డబ్బు సంపాదిస్తాను, ఒక ఉద్యోగం సంపాదించేస్తాను, ఒక వ్యాపారంలో బాగా స్థిరపడిపోతేనో నువ్వు విజయం సాధించినట్టు కాదు.
వాటితో పాటుగా నువ్వు వ్యక్తిత్వాన్ని కూడా నిలబెట్టుకుంటూ నలుగురికి ఉపయోగపడుతూ నలుగురికి సంబంధించినటువంటి మంచి విషయాలు చేస్తూ సమాజానికి ఉపయోగపడేటువంటి జీవితం సాధించినప్పుడు మాత్రమే నువ్వు సంపూర్ణమైనటువంటి విజయం సాధించినటువంటి వ్యక్తి అవుతావు. కాబట్టి వ్యక్తిత్వాన్ని పాడు చేసుకోకండి, నిర్మించుకోండి. నీకు నువ్వు నో చెప్పుకోవడం నేర్చుకో. నీలో ఉన్నటువంటి అవలక్షణాలని అంగీకరించేటటువంటి ప్రయత్నం చేయి. ఎప్పుడైతే నీలో కొన్ని చెడుని నువ్వు గ్రహించావో ఆ చెడుని తగ్గించుకునే ప్రయత్నం చేయి, మంచిని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయి. నీలో ఉన్నటువంటి నైపుణ్యాలని నిరంతరం పెంచుకునేటువంటి ప్రయత్నం చేయి. ఆత్మవిశ్వాసంతో ముందడుగేయి, ఖచ్చితంగా నువ్వు లక్ష్యాన్ని చేరుకోగలుగుతావు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయనంటే నీ మీద నీకు నియంత్రణ ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ జరుగుతాయి. లేదు నియంత్రణ లేకపోతే చాలా కష్టమైపోతుంది. ఖచ్చితంగా నీకంటూ కొన్ని లక్ష్మణ రేఖలను నిర్మించుకో. ఆ లక్ష్మణ రేఖలు దేనికోసం అంటే నీ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం. ఎప్పుడైతే ఈ విధమైనటువంటి నియంత్రణ నీ మీద నీకు కలిగి ఉంటావో ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. మానవ సంబంధాల విషయంలో చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. ఈ సమాజంలో నేను ఎవ్వరి మీద ఆధారపడకుండా ఎదుగుతాను అని అంటే అది సాధ్యపడేటువంటి విషయం కాదు. నలుగురితోనూ కలిసి ఉండాలి, నలుగురితోనూ నడవాలి. నీ లక్ష్యానికి ఆ నలుగురిని నువ్వు ఉపయోగించుకోగలగాలి లక్ష్య సాధన కోసం. ఆ ఉపయోగించుకునేటువంటి క్రమంలో నీ వ్యక్తిత్వం చాలా ప్రధానమైనటువంటి అంశం. ఆ వ్యక్తిత్వాన్ని ఎక్కడ కూడా పాడు చేసుకోకుండా ముందుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, మరి ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.